వదిలేయడానికి వార్డు మెంబర్గా గెలిచి వస్తే మీకు ఉప సర్పంచ్ అని ఖచ్చితంగా అన్నారు. వాళ్ళు ఖచ్చితంగా నేను గెలిచి వచ్చిన కొంతమంది వ్యక్తులు ఉప సర్పంచ్గా మోసం చేయడం జరిగింది. గుర్రంపూడిలో ఇరవై కుటుంబాలని రోడ్డు పాలు చేయొచ్చు. ప్రతి ఒక్కటి అమలు చేసినాక నేను వాళ్ళని ఓట్లు అడగటం నేను అడగను. వాళ్ళు నా నిజాయితీని చూపించి ఓటేస్తే నేను గెలుస్తేనే నేను ఒక మనిషిగా. ప్రత్యేక గ్రామ పంచాయతీ పెడితే కంతో జగదీశ్వర రెడ్డి సర్పంచ్, నేను ఉప సర్పంచ్ చేద్దాం అనుకుంటున్నాను.
అని మీ
సైదిండియా గారి ఇంతకుముందు ఆయన అభివృద్ధి పనులు చేశారు కాబట్టి ఆయనకు అవకాశం, నేను ఉప సర్పంచ్గా. గుర్రంపోడు గ్రామ పంచాయతీ నేను చెప్పింది ఒకటి, మద్యానికి డబ్బుకు అమ్ముడు పోకండి, గవర్నమెంట్ ఇల్లు ఇచ్చినోడికి ఓటేయండి.
Welcome to Pallevelugu news. Gurrampode గ్రామ పంచాయతీ వద్దిరెడ్డిగూడెం గ్రామానికి చెందిన మాజీ వార్డు మెంబర్ కూన్రెడ్డి లక్ష్మారెడ్డి గారితో ఉన్నాం. నమస్తే సార్.
నమస్తే.
ముందుగా మీ రాజకీయ నేపథ్యం చెప్పండి.
నేను మామూలుగా ఒక రైతు కుటుంబంలో పెట్టిన వ్యక్తిని. ఈ కుటుంబం నుంచి నేను మామూలుగా ఇట్లా రాజకీయం చేసుకుంటూ పోతుంటే లక్ష్మారెడ్డి గారు మీరు ఇట్లా రావాలి, గుర్రంపూడి రావాలి,
రాజకీయాల్లోకి రావాలి,
రాజకీయాలు రావాలని నాకు ఫోన్ చేయడం జరిగింది. అట్లా ఇద్దరు కలిసి ఫోన్ చేయడం జరిగింది. నేను పోయినా పోయిన తర్వాత ఆయన ఏమన్నా అంటే, వజ్రగూడెం గ్రామ పంచాయతీ వజ్రగూడెం గ్రామం నుంచి నువ్వు ఏమన్నంటే ఉప సర్పంచ్గా చేస్తావు, నిన్ను వార్డు మెంబర్గా పోటీ చేసి నువ్వు గెలవాలని సార్ మమ్మల్ని అనడం జరిగింది. ఆ రోజుల్లో వాళ్ళ తరపున నిలవాలంటే ఒక్కొక్కరికి భయబలంతనే ఉండేది. ఖచ్చితంగా నేను నిలబడతా సార్, నేను ఉంటానా కూడా, ఖచ్చితంగా నేను నిలబడతా, దేనికైనా సిద్ధంగా ఉంటానని నేను ఖచ్చితంగా నిలబడడం
వార్డు మెంబర్గా పోటీ చేశారా?
చెప్తా, అది కూడా చెప్తా, ఖచ్చితంగా నేను నిలబడతానా, ఖచ్చితంగా ఉంటానా అని చెప్పడం జరిగింది.
ఉమ్.
వాళ్ళు నాకు హామీ ఇవ్వడం జరిగింది. అది తర్వాత వారం రోజుల తర్వాత ఈయన జడ్పీటీసీ వాళ్ళు టీడీపీలో ఉండడం జరిగింది. వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళు ఒక వారు వార్డు మెంబర్ల వాళ్ళు తీసుకోవడం జరిగింది. మాకు కాంగ్రెస్ పార్టీలో వారు వార్డు మెంబర్గా తీసుకోవడం, వాళ్ళకు సర్పంచ్ వాళ్ళకు సర్పంచ్గా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత తొమ్మిది మంది వార్డు మెంబర్లు ఇనామాసం చేయడం జరిగింది. ఒక ముగ్గురు వార్డు మెంబర్లు మాత్రం పోటీలో పోటీలో జరపడం జరిగింది. తర్వాత సర్పంచ్ గారిని కూడా పోటీలో చేయడం జరిగింది. ఇంకా వార్డు మెంబర్లు ముగ్గురు వార్డు మెంబర్ల ముగ్గురికి ముగ్గురు పోటీ పెట్టారు. ఆ ముగ్గురులో నేను ఒకని, నేను కూడా పోటీ చేయడం జరిగింది. ఆ పోటీలో నువ్వు గెలిచి రావాలి లక్ష్మారెడ్డి గారు జరిగింది. ఖచ్చితంగా గెలిచి వచ్చిన తర్వాత నాకు ఉప సర్పంచ్ ఇవ్వండి అని కూడా నేను చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అదేవిధంగా మీకు ఇస్తా అని కూడా హామీ ఇవ్వడం జరిగింది. నేను ఖచ్చితంగా ఇక్కడ ఉండి వార్డు మెంబర్గా గెలవటం జరిగింది. ఆ తర్వాత కూడా నాకు నేనే ప్రశ్నించడం జరిగింది. నేను డబ్బుకు నీతికి నిజాయితీకి గెలవగలుగుతా, డబ్బుకు మద్యానికి లొంగను అనే విషయం నాకు అర్థమైంది. ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ చాలా పనులు చేసిన వద్రేగూడెంలో.
ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేశారు వార్డు నెంబర్ కొనసాగించారు?
వద్రేగూడెంలో గవర్నమెంట్ ఇల్లు ఇచ్చినాం, సిస్ రోడ్లు వేసినాం, బాత్రూమ్లు ఇచ్చినాం, లెట్రూమ్స్ ఇచ్చినాం, ఇంకుడు గుంతలు ఇచ్చినాం, కొంతమంది రైతులకు బత్తాయి మొక్కలు ఇచ్చినాం. ఇవన్నీ చాలా వరకు అభివృద్ధి చేసినప్పుడు నేను పోయి వార్డు మెంబర్గా నేను పోయి వాళ్ళని ఏ విధంగా ఓటు అడగాలి, నేను నేను పోయి ఓటు అడిగి వాళ్ళని వేయించుకొని నేను డబ్బులు ఇచ్చి మద్యం ఇచ్చి నేను ఓటు వేయించుకుంటే అది న్యాయపరం కాదు, ఇది అన్యాయం అవుతుంది. నేను నిజాయితీగా పనిచేసిన నేను గెలుస్తేనే లెక్క అని అనుకున్నా. అనుకున్న తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి, పోటీకి పెట్టిర్రు. మా బంధువులు మా దోస్తులు వాళ్ళంతా వాళ్ళకు పలానా దానికి ఓటు వేయమని చెప్పండి, నేనైతే రాను, నేను రాను, నేను అడగను వాళ్ళని ఓటు. నేను బాత్రూమ్లు ఇచ్చిన, గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిన, ప్రతి ఒక్కటి అమలు చేసిన, ఈది లైట్ లేపించిన, పైపుల లైన్ చేపించిన, బోరు లైట్ చేపించిన, ప్రతి ఒక్కటి అమలు చేసినాక నేను వాళ్ళని ఓట్లు అడగటం నేను అడగను. వాళ్ళు నా నిజాయితీని చూపించి ఓటేస్తే నేను గెలుస్తేనే నేను ఒక మనిషిగా ఉంటా. కానీ వాళ్ళు లాస్ట్ ఒకటే మాట అన్నారు, మీరు ఏ గుర్తుకు అయితే ఓటేస్తారో ఆ గుర్తుకన్నా ఒక్కసారి ఓటన్నా రారు లాస్ట్ టైంలో అని అంటే, ఆ రోజు లాస్ట్ టైంలో వచ్చిన ఒకటేసారి ప్రచారం కూడా చేయనని చెప్పిన.
ప్రచారానికి పోకుండా ఒకటేసారి ప్రచారానికి గెలిచారు మీరు.
వాళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చారు డబ్బు నువ్వు డబ్బు ఇస్తలేవు, మద్యం ఇస్తలేవు, నువ్వు ప్రచారం కూడా తిరుగుతలేవు, నువ్వు ఏ విధంగా గెలుస్తావు అని వాళ్ళు నాతో ఛాలెంజ్ చేశారు.
లేకుండా గెలిచారు మీరు.
అలాంటప్పుడు నేను చేసిన, నేను ప్రతి ఒక్క నిజాయితీగా పంచాయతీ కాంచి మొదలు పెడితే, నేను బాత్రూమ్స్ కానీ మొదలు పెడితే, లెట్రూమ్స్ కానీ మొదలు పెడితే, గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిన, లెట్రూమ్స్ ఇచ్చిన, బస్ స్టాండ్ సర్పంచ్ని కట్టించిన, నేను బియ్యం బియ్యం కోటలు ఇప్పించిన, నేను పింఛన్లు ఇప్పించిన, ఎన్నో చాలా పథకాలు అభివృద్ధి చేసిన నేను ఇక్కడ. చేసినప్పుడు నేను ప్రచారానికి నేను పోయి డబ్బు ఇచ్చి మద్యం ఇచ్చి నేను గెలిస్తే నాకు నిజాయితీ అనేది ఉండదు, నాకు వద్దు అనుకొని లా ఊకున్నా. ఊకున్న తర్వాత వాళ్ళు నువ్వు ఇట్లయితే నువ్వు గెలవవు, మద్యం ఇస్తలేవు, డబ్బు ఇస్తలేవు, ఈ నిజాయితీ ఇప్పుడు పనికిరాదు, నువ్వు ఇయ్యాల్సిందే అని అని అన్నారు. నాకు అది వద్దయా, నాకు గెలుస్తేనే నిజాయితీ ఉంటుంది, గెలవకుంటే నిజాయితీ లేదు అనేది తప్పి అలా అనడంతో లాస్ట్ ఫైనల్ ఒకటే చెప్పిన, పోయినా ఇంటింటి తిరిగిన, అయ్యా నాకు ఈ గుర్తు వచ్చింది, నాకు ఓటు ఈ గుర్తుకు వేయండి ఓటు అని చెప్పినా కానీ నేను మద్యం పంచలేదు, డబ్బు పంచలేదు, ఏ పంచలేదు. ఇక్కడ ఏంటంటే నిజాయితీ గెలుస్తుందా గెలవదా, ప్రతి ఒక్క పని అభివృద్ధి చేసిన. పైపుల లైన్ కాంచి మొదలు పెడితే, గవర్నమెంట్ ఇళ్ళ కాంచి మొదలు పెడితే, బాత్రూమ్ కాంచి మొదలు పెడితే, బత్తాయి మొక్కల కాంచి మొదలు పెడితే అన్ని సెక్షన్ పథకాలు నేను అమలు చేసిన.
ఈసారి మరి మీరు మళ్ళీ వార్డు మెంబర్గా పోటీ చేస్తారా, సర్పంచ్గా పోటీ చేస్తారా?
గుర్రంపోడు అయితే నేను ఉప సర్పంచ్ పోటీ చేద్దామని అమల్లో ఉన్నా.
వార్డు మెంబర్గా చేస్తారు. మీ ప్రత్యేక గ్రామ పంచాయతీ ఏర్పడితే
ప్రత్యేక గ్రామ పంచాయతీ పెడితే కంతో జగదీశ్వర రెడ్డి సర్పంచ్, నేను ఉప సర్పంచ్ చేద్దాం అనుకుంటున్నా.
అని మీ గ్రామస్తులందరూ అనుకురా? కౌంటర్ జగదీశ్వర రెడ్డి సర్పంచ్, మీరు ఉప సర్పంచ్ అని మీరు అనుకురా?
మా అభివృద్ధి పనులు చూసి ఎవరైతే పనులు చేస్తారో దాన్ని బట్టి మేము డిసైడ్ చేసుకుంటాం అనేది చేసినాం.
మరి ఇట్లనే గ్రామ పంచాయతీ గుర్రంపోడు కొనసాగితే మీరు గ్రామ సర్పంచ్గా పోటీ చేయరా? మరి
సర్పంచ్గా నేను పోటీ చేసి సర్పంచ్గా పోటీ చేసిండు సైదిమియా గారు ఫోన్ చేసి, సైదిమియా గారు ఇంతకుముందు ఆయన అభివృద్ధి పనులు చేశారు కాబట్టి ఆయనకు అవకాశం ఇస్తూ నేను ఉప సర్పంచ్గా చేయాలనుకుంటున్నాను,
ఈసారి మళ్ళీ సైడ్ మీకు అవకాశం ఇచ్చి మీరు మళ్ళీ వార్డు మెంబర్గా పోటీ చేసి ఉప సర్పంచ్గా కొనసాగుతారు.
పోటీ చేయాలనుకుంటున్నాను. సైదిమియా అన్న గారు నాకు బస్ స్టాండ్ వేసారు. బస్ స్టాండ్ కావాలన్నా ఇట్లా జనాలల్లో ఇప్పుడు ఈడైనా ఇస్తే వాళ్ళు లేదు, వాళ్ళు ఇస్తే వీళ్ళు లేదు అంటే ఖచ్చితంగా చేద్దామని లక్ష్మారెడ్డి అని బస్ స్టాండ్ వేసారు.
మీ గ్రామానికి బస్ స్టాప్ ఇచ్చిండా?
బస్ స్టాప్ ఇచ్చిండు, ఆయనే వేయించిండు, మేము ఇద్దరం కలిసి చేసినాము.
ఇచ్చిండు.
తర్వాత నెక్స్ట్ పింఛన్లు అన్న మాకు పింఛన్లు ముసలి పోవడానికి గుర్రంపోడు ఇబ్బంది అవుతుంటే పింఛన్లు కూడా ఆయనే సైనియ గారు ఆయన మేనేజర్తో మాట్లాడి ఖచ్చితంగా వాళ్ళు పోవాల్సిందే, ముసలి ముసలి ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది పడుతున్నారని ఆయన కూడా చెప్పడం జరిగింది.
సైడ్ గారు
వాళ్ళు కూడా వచ్చారు, ఖచ్చితంగా నెల నెల పింఛన్లు కూడా ఇప్పేయడం జరిగింది. నెక్స్ట్ తర్వాత ఈ బియ్యం కోట కూడా ఫస్ట్లో మీటింగ్ పెట్టినప్పుడు కూడా అన్న మాకు బియ్యం కోట కావాలంటే ఖచ్చితంగా బియ్యం కోట కూడా ఇక్కడనే ఇప్పిద్దాం అన్నాడు. ఆయన కూడా ఇక్కడనే సంవత్సరం పాటు ఇప్పించిండు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ మేము లెటర్ పెట్టలేదు, అది రాలేదు. మళ్ళీ లెటర్ పెట్టి ఇక్కడ ఇప్పించడం జరుగుతుంది. నెక్స్ట్
అయితే గ్రామ పంచాయతీ ఉమ్మడిగా ఉంటే మాత్రం సైడ్ మీకు అవకాశం ఇస్తుంది, లేకుంటే మాత్రం సపరేట్గా ఏర్పడితే జగదీశ్వర్ రెడ్డి సర్పంచ్, మీరు ఉప సర్పంచ్గా కొనసాగుతుంది.
ఆ సైన్యక సైన్య గారు అన్న కూడా ఆయన ఏం చేసినట్టే ఇప్పుడు ససమాన ససమానాటుగా కట్టించారు, అది కట్టించారు.
ఈ లైట్లు వేయించారు, సిసి రోడ్లు వేయించారు. ఆయన అభివృద్ధి పనులు చాలా చేసి చిన్న చిన్న పంచాయతీలు ఉంటే అన్న ఇట్లా పంచాయతీ ఉంది అన్నట్టు ఆయన కూడా చాలా వరకు పంచాయతీలోకి వచ్చిండు. ఆయన కూడా ప్రతి రోజు ఎక్కడ పంచాయతీ ఉంటే అక్కడ వచ్చేది. ఏదైనా చిన్న చిన్న పరిష్కారం ఉంటే ఆయన కూడా చేసేది. అటువంటి వాడికి మనం కూడా ప్రజలలో ఉంటూ తిరుగుతూ ఆయన కూడా మనకు ఒక్కసారి అవకాశం ఇవ్వాలని అందరూ అనుకుంటారు. నేను ఒక్కనే కాదు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రజాసేవకుడు గుర్రంపోడు గ్రామ పంచాయతీలో కోరుకుంటారు.
మళ్ళీ చైర్మన్ సర్పంచ్ కావాలని మళ్ళీ గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. మీరు వార్డు మెంబర్గా గెలిచినప్పుడు మరి ఉప సర్పంచ్ అడగలేదా మీరు?
మేము వదిలేయడానికి వార్డు మెంబర్గా గెలిచి వస్తే మీకు ఉప సర్పంచ్ అని ఖచ్చితంగా అన్నారు. వాళ్ళు ఖచ్చితంగా నేను గెలిచి వచ్చిన కొంతమంది వ్యక్తులు ఉప సర్పంచ్గా మోసం చేయడం జరిగింది.
మీకు ఉప సర్పంచ్ ఇస్తానని
వదిలేయడానికి మోసం చేయడానికి నాకు ఉప సర్పంచ్ ఇస్తానని మోసం చేయడం జరిగింది.
మీ సొంతంగా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేశారా?
మేము సొంతంగా బతుకమ్మ పండుగలకు ప్రతి సంవత్సరం మేము గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సైమియా గారు కూడా నన్ను కూడా పిలిపేయడం జరిగింది. ఆయనను కూడా పిలిపించిన తర్వాత వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఏం లక్ష్మారెడ్డి ఒకటే చిన్న లైట్ ఉంది, ఏంటంటే అన్న ఇక్కడ చిన్న లైట్ ఉంది, చిన్న ఆడపిల్లలకు ఇబ్బంది అవుతుంది అంటే ఒక పెద్ద లైట్ వేయించాలంటే ఆ లైట్ కూడా ఒక సంవత్సరం తర్వాత ఆయన కూడా లైట్ కూడా టిమాచ్ లైట్ ఏమంటారు దాన్ని, ఐమాట్ లైట్స్ కూడా వేపించడం జరిగింది ఆయన ద్వారా.
ఐమంత్
అది కూడా అభివృద్ధి జరిగింది. అది ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి నేనే గిఫ్ట్లు ఇచ్చుకుంటా. నిన్న మొన్న కూడా సాయిరెడ్డి గారు ఇక్కడికి వచ్చి గిఫ్ట్లు ఇచ్చిర్రు అని అన్నారు. ఆ గిఫ్ట్ ఆయన కూడా సంతోషం, కృతజ్ఞతలు చెప్తున్నా, ఇవ్వడం కూడా జరుగుతుంది. అట్లా
మళ్ళీ ఇప్పుడు మొత్తానికి మీరు ఉప సర్పంచ్ కావాలని పట్టుబడుతున్నారా?
నాకు ఖచ్చితంగా వదిలేయడానికి రెండు సార్లు అవకాశం వచ్చి రెండు సార్లు పోయింది. మూడోసారి ఉప సర్పంచ్ కావాలని ఖచ్చితంగా నేను పట్టుబడుతున్నా.
మీకు ఉప సర్పంచ్ ఇవ్వాలి.
నేను అభివృద్ధి పనులు చేసిన కాబట్టి ప్రతి ఒక్క పనికి నాకు చూసి ఓటేస్తారు కాబట్టి నేను దానికోసం నేను అవకాశం కోసం అడుగుతున్నా. వాళ్ళకి భారీ మెజార్టీని ఇవ్వగలుగుతానని చెప్తున్నా.
అంటే మీకు ఉప సర్పంచ్ ఇస్తే సర్పంచ్ గారికి భారీ మెజార్టీ
ఆ సర్పంచ్ గారికి భారీ మెజార్టీ, మాకు ఉప సర్పంచ్ సర్పంచ్ గారికి భారీ మెజార్టీ ఇప్పిస్తాను. మీద అవక చౌకలు కాస్తారు. అయితే మీరు అభివృద్ధి చేయలేదంటారు. మాకు స్వస్వ శ్మశానాటిక చేయలేదా, మీరు జంపింగ్ వార్డులు చేయలేదా, శిశు శిశు రోడ్లు చేయలేదా, గవర్నమెంట్ ఇండ్లు ఇవ్వలేదా, మేము బాత్రూమ్ లెటర్స్ ఇవ్వలేదా, మేము రోడ్లు ఊడ్చేటోళ్ళ అభివృద్ధి లేదా? అక్కడ ఏం అభివృద్ధి లేదు. ఒక బస్ స్టాండ్ అనేది ఒకటి, అది మినిమం అది కొద్దిగా అది ఏదో ఒక స్థలం లేక అన్నారు. అక్కడ బీసీ బి ఒక బీసీ ఒక ఇరవై మంది ఒక చిన్న చిన్న వ్యాపారస్తులు ఉర్రు. ఆ ఇరవై మంది వ్యాపారస్తులు ఎక్కడ రోడ్డు మీద పడతారు అన్న ఆలోచనతో అక్కడ కటింగ్ షాపులు ఉన్నాయి, అక్కడ ఇస్త్రీ షాపులు ఉన్నాయి, అక్కడ పూలు అమ్ముకునేటోళ్ళు, బజ్జీలు అమ్ముకునేటోళ్ళు వాళ్ళందరినీ రోడ్డు మీద పడేయలేక నీ ఎక్కడైతే వాళ్ళని పక్క సైడ్ తీసి అక్కడ ఒప్పజెప్పి ఇక్కడ బస్ గతంలో కూడా మేము గ్రామ పంచాయతీలో డిమాండ్ డిసైడ్ చేసినాం దాన్ని. ఈ ఇరవై కుటుంబాల గుర్రంపూడిలో ఇరవై కుటుంబాలని రోడ్డు పాలు చేయొద్దు. రోడ్డు పాలు చేస్తే వాళ్ళు మాకన్నా ముందు వేరే ప్రభుత్వం వాళ్ళు వచ్చి వాళ్ళు రోడ్డు పాలు చేస్తారు, మీరు ఏం చేస్తారు అని వాళ్ళే అంటారు. వాళ్ళ నాలుక ఏముంటుంది అది వాళ్ళందరూ. అందుకనే మనం ఏం చేయాలి, ఇది రోడ్డు పాలు చేయకుండా వాళ్ళని ఒక సైడ్ చేసి వాళ్ళకు అభివృద్ధి చూపించి మనం అక్కడ బస్ స్టాండ్ కట్టియాలి, ఒక టాయిలెట్స్ కట్టియాలి. అవన్నీ అభివృద్ధి చేసే ముందు మేము అనుకున్నాం, అది ఖచ్చితంగా సాధిస్తాం, సాధించి తీరుతాం.
మీరు ఏం చెప్తున్నారు?
గుర్రంపోడు గ్రామ పంచాయతీ నేను చెప్పింది ఒకటే, చెప్పేది ఒకటే, మద్యానికి డబ్బుకు అమ్ముడు పోకండి, సీసీ రోడ్లు వేసిన వాళ్ళకు ఓటేయండి, జంపింగ్ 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 ఆటేసిన వాళ్ళకి ఓట్లు వేయండి, ససన ఆటగా కట్టించిన వాళ్ళకి ఓట్లు వేయండి, గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిన వాళ్ళకి ఓటేయండి, లెటర్స్ లెటర్స్ ఇచ్చిన వాళ్ళకి ఓటేయండి. నీకు ఏదైతే పంచాయతీ చిన్న చిన్న పంచాయతీలు ఏదైతే పరిష్కారం చేస్తారో వాళ్ళకు ఓటేయండి. ప్రతి ఒక్క దానికి స్టేషన్లో కూడా పరిష్కారం చేసిన దానికి కూడా మీరు ఓటేయండి. గుర్రంపోడు మండలంలో కానీ ఎక్కడ కానీ ఎవరైతే గ్రామాలలో అభివృద్ధి చేస్తారో వాళ్ళ ఖచ్చితంగా ఓటేయండి అని డబ్బుకు కానీ మద్యాన్ని కానీ అమ్ముడు పోకుండా నీకు అభివృద్ధి చేసిన దానికే ఓటేయండి అని ఇదొకటి.